ఈ మధ్య రీల్స్ కోసం బైక్పై స్టంట్స్ చేసేందుకు యువకులు ఆసక్తి చూపిస్తున్నారు. ఇవే ఎంతో ప్రమాదకరంగా మారుతున్నాయి. ఇటీవలే ఇలాంటి సంఘటనే ఒకటి చోటు చేసుకుంది. రీల్స్ కోసం బైక్పై స్టంట్స్ చేస్తున్న పోకిరీలకు స్థానికంగా ఉండే ప్రజలు వినూత్నంగా శిక్షించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బెంగళూరుకు సమీపంలోని తుమకూరు నేషనల్ హైవేపై ఓ ఫ్లైఓవర్పై ఓ యువకుడు తన స్కూటీతో స్టంట్స్ చేస్తూ ప్రమాదకరంగా నడిపారు. ఇది గమనించిన స్థానికులు యువకుడికి బుద్ధి చెప్పేందుకు ప్రయత్నించారు. ఫ్లైఓవర్ పై నుంచి స్కూటీని కిందకు పడేసి మరోసారి ఇలా చేయకుండా శిక్షించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.
ರೋಡ್ ಜಾಮ್ ಕರ್ಕ ನಿಮ್ಮ ಪಾಡಿಗೆ ನಿಮ್ಮ ಹೋಗಿ ಕಡೆ ಹರಾಮ್ ಖೋರಿನೇ.
ವೀಲಿಂಗ್ ಮಾಡಿ ಆ ಗಾಡಿಗೆ ಬಿದ್ದವ್ರೆ, ಅಲ್ಲಿ ಗಾಡಿ ನಿಂತೈತೆ.